అస్సలు మంచిగా ఉండదు.
జాయ్ జాయ్
నొప్పి వస్తుంది.
ఆగినా నా ఇంటికి కొట్టినా నేను ఊగుతున్నా అన్నావు.
మళ్ళీ చూపి తీసుకొచ్చి హ్యాపీ బిజీ
చూపిస్తే అందులో నా గర్ల్ ఫ్రెండ్ నెంబర్ ఉంది,
ఏముంది
నా ప్రాణం నెంబర్ ఉంది. జంజి పుడతా
జరుగు.
సో కదరా,
స్నాప్లు అని అన్ని ఆ చాట్లు మొత్తం ఉండాలి, వాట్సాప్ లో చాట్లు మొత్తం ఉండాలి, ఇన్స్టా చాట్లు మాత్రం అట్లా డిలీట్ చేయు. అయినా నువ్వు డైరెక్ట్ ఇంటికి వచ్చేది నాకు అర్థమైతలేదు.
చూడాలనిపించింది. నైట్ అంతా నిద్రట్లేదు, కళ్ళు మొత్తం రెడ్ అయినాయి. కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ప్రేమ పెరిగిపోతాను మా నాన్నమ్మ చెప్పింది నాకు.
చెప్పకుండా పెట్టినందుకు కదా ఇంత ఓవరాక్షన్ చేసి.
అబ్బా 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 పెట్టకు పెట్టకు. Hey guys, welcome to our channel Pranathi Official. So ఈరోజు నేను వీడియో ఎందుకు కొడుతున్నా అంటే, లాస్ట్ టైం మీరు చూసిరు ఏమైందో. సో ఆమె నా ఫోన్ తీసుకొని ఫోన్ అడిగిన ఉండే చెక్ చేస్తా అని చెప్పి, సో నేను ఇవ్వలేదు. సో దానివల్ల ఆమె కొంచెం హట్ అయింది. లాస్ట్ నైట్ నుంచి కూడా కాల్ లేపుతలేదు. సో నేను వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చిన, కాల్ చేస్తున్నా, ఆమె ఏమంటుందో చూద్దాం ఒకసారి. రమ్మనైతే పిలుస్తా, ఇక ఆమె వస్తుందో నాకైతే ఐడియా లేదు. ఒకవేళ రాలేదనుకో సీరియస్ చెప్తున్నా, పైకి వెళ్ళి తీసుకొస్తా నేను.
Your call has been forwarded to voice.
లేపుతలేదు call అసలు. సో మళ్ళీ ఒకసారి చేద్దాము.
హలో,
హలో,
ఏంది?
ఏంట్రా బంగారం ఏం చేస్తున్నావు? ఏంట్రా బంగారం ఏం చేస్తున్నావు?
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా.
బంగారంలే తొక్కలే చెప్పేందో.
సరే నా ఇంటికొండ ఇంటి కిందికి రా.
ఏంది?
ఇంటి కిందికి రా,
ఇంటికి ఇక్కడ ఎవరింటి కిందికి?
మీ ఇంటి కిందికే.
మా ఇంటి కిందకి నువ్వు ఎందుకు వచ్చినావు?
నేను చూడాలనిపించి.
ఓవరాక్షన్ చేయకు, చాలా ఎక్కువైంది లేకని చెప్పు.
ఇదేనా నీ లవ్ అంటే? జస్ట్ నాలుగు రోజులు తిరిగి తర్వాత ఇట్లా వదిలేసిపోదామని ఫిక్స్ అయ్యి వచ్చినావా?
అవును, ఉమ్, నీకు లెక్కే కాదులే.
అబ్బో
అందుకని ఎవరు అడిగితే ఎవరు ఈరోజు ఫోను నడగ నుంచి చేతిలో పెట్టినా కదా, నువ్వే చేసినావు మరి.
ఆహా,
దాచిపెట్టుకొని ఈయన దొబ్బేసినావు పైనకి.
సరే దాను రా, నీకు రీజన్ చెప్తుందా?
ఏంది
రీజన్ చెప్తుందా రా?
తొక్కలో రీజన్స్ అయ్యని నాకెందుకు?
వస్తున్నావా లేదా అది చెప్పు.
రాను రాను.
నేనే పైకి రావాలా?
ఓవరాక్షన్ చేయకు.
వస్తున్నా నేను పైకి వస్తున్నావు.
ఏయ్
ఏబిసిడీలు నాకు కూడా వచ్చిరా, నువ్వు రా కిందికి రా.
అసలు నిన్ను ఎవరు రమ్మన్నారు ఇప్పుడు?
నీ ప్రేమ నన్ను పిలిచింది, రా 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 అనుకుంటా, అందుకే వచ్చిన. దా తొందరరా, నేను ఇక్కడ కింద వెయిట్ చేస్తున్నా. సో గాయస్ ఆమె అయితే కిందికి వస్తుంది ఇప్పుడు, వచ్చినాక చూద్దాం ఏమంటుంది ఆమె.
A few moments later.
హే జెన్జీ పుడతా
జరుగు.
ఏంది ఏమైంది, ఏం కావాలి ఇప్పుడు?
ఏంది చెప్పు.
నా ఫోన్ కావాలా? తీసుకో.
ఆహా, అంటే మొత్తం డిలీట్ చేసి
డిలీట్ చేయలే, నీకు చూపిస్తావు. నాకు దరిద్రబూటు పాస్ట్ ఉండే, ఆ ఫోటో చూసి నువ్వు ఫీల్ అవుతావేమో అని చెప్పి నేను చూపించలేదు. ఇప్పుడు నీకు నువ్వు ఉన్నావు కదా, నీకు చూపిస్తాను. నీ దగ్గర దాచేదేముంది దాచేదేముంది? నా లైఫ్ మొత్తం ఉండాల్సింది నువ్వే కదా. ఇంకో ఈ ఫొటోస్ కోసమే అంత భయపడ్డా, అంతకుమించి ఇంకేం లేదు. అది
వస్తు ఓవరాక్షన్ అనిపించలే నీకు ఇదంతా?
అరే
మన ఫొటోస్ నువ్వెందుకు పెట్టుకున్నావు? డిలీట్ చేయాలి కదా.
చేస్తా, నిజంగా చేస్తా, నువ్వే చేయి.
ఎప్పుడు చేస్తావు?
చేయరా, నీకంటే ఎక్కువరా. నువ్వు నా ప్రాణం రా, నువ్వు ఏది చెప్తాను నేను వింటాను. అట్లా అలగొద్దు, డిలీట్ చేయి. చేయరా బుజ్జి.
అందరితో పాటు నేను ఎందుకుంటా పీకడానికి?
మా మమ్మీతో ఉండాలి, మా డాడీతో, మా డాడీతో పోయింలే, మా మమ్మీతో ఉండాలి, నాతో ఉండాలి, నా ఫ్యూచర్లో పిల్లలతో ఉండాలి, నా లైఫ్ మొత్తం నువ్వు ఉండాలి.
కానీ ఫోన్లో ఫోటోలు మాత్రం ఉండాలి, స్నాప్స్లో అని అన్ని ఆ చాట్లు మొత్తం ఉండాలి, వాట్సాప్లో చాట్లు మొత్తం ఉండాలి, ఇన్స్టాలో చాట్లు మాత్రం అట్లా డిలీట్ చేయు.
అరే డిలీట్ చేసినావు కదరా, నువ్వు నా ప్రాణం రా, నీకోసం ఏమన్నా చేస్తా.
ఏంది ఏం చేస్తావు?
నా ఫోన్ అయినా అమ్మేస్తా నీకోసం, నా ఫోన్ అయినా అమ్మేస్తా నేను.
నన్ను నమ్మేస్తే
నిన్ను ఎందుకు అమ్ముతారా?
ఫోన్ నమ్మేస్తావు, నన్ను నమ్మేందుకు లేముంది?
నువ్వు నా గుండె చప్పుడు రా, నేను నేనేం చేయలేను రా.
నావు ఇంకా అనుపమ గుండె నా గుండెకే నా గుండెకే బెండకాయ అన్నట్టే ఉంది ఇక్కడ. నా గుండెకే నా గుండెకే బెండకాయ అన్నట్టే ఉంది ఇక్కడ.
కాదు ప్రణతి, బెండకాయ దొండకాయ ప్రణీత నా గుండెకాయ.
సిన్ని గుండెకు చుట్టుకున్నావే, సిన్ని ఊపిరిని నింపిపోవే, సిన్ని
నీ పేరేం పేరు? ప్రణీత, ప్రణతి కదా. Sorry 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 sorry.
మా పేర్లు ఎందుకు గుర్తుంటాయి ఫాల్తుగా? నేను మా పేర్లు నీకెందుకు గుర్తుంటాయి?
అరే అట్లా కాదు ప్రణతి, చూడు.
ఏలే
సిన్ని నిద్దుర దోచుకున్నావే, సిన్ని నవ్వైనా సల్లిపోవే.
అరే మాట్లాడొచ్చు కదా ఒకటి.
మరి అదేది నిన్న నీకేమైంది?
నిన్న నేనేమనుకున్నానంటే నువ్వు ఎక్కడ సీరియస్ అంటే నువ్వు ఆల్రెడీ తాగుండే, మళ్ళీ ఫొటోస్.
ఎవరు తాగుడు అని చెప్పింది నీకు బోషిడి?
అరే నువ్వే కదా తాగినా నా ఇంటికి కొట్టినా నేను ఊగుతున్నావు అన్నావు.
మళ్ళీ చూపిలే తీసుకొచ్చి హ్యాపీ బిజీ ఓవరాక్షన్ నువ్వు.
చూపిస్తే అంటే భయం టైంలో.
అంటే ఏముంది అలా నువ్వు భయపడ్డానికి?
బొంద ఏముంది, ఏం లేదు.
మరి అప్పుడేస్తే లొల్లంత ఉంటది కదా.
ఇప్పుడు ఇచ్చినా కదా నీ ఫోన్ గురించి ఏం చేద్దాం? ట్యావ్ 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 అన్నీ చెక్ చేయరా, మజాక్ చేసిన అంతే.
నీకులా దొంగ బుద్ధి అయితే లేదు. అదే నీకులా దొంగ బుద్ధి అయితే లేదు. పెట్టుకొని అన్ని పెట్టుకొని డిలీట్ చేసి వచ్చి చూపించాను, దొంగ బుద్ధి అయితే లేదు.
నేను డిలీట్ చేసినా ప్రణతి
నాకేం తెలుసు. అయినా నువ్వు డైరెక్ట్ ఇంటికి వచ్చేది నాకు అర్థమైతే లేదు.
చూడాలనిపించింది. నైట్ అంతా నిద్ర అట్లేదు, కళ్ళు మొత్తం రెడ్ కానీ
కడుపు మొత్తం కాలిపోదా తినక?
తినలేదు అసలు నేను. నీ ముద్దు ముద్దు బుజ్జి బుజ్జి చేతులు తినిపిస్తాను, ఇంటి దగ్గరకు వస్తాను, బయట నిలబెట్టి మాట్లాడుతున్నావు.
అవు
ఏం చేస్తారు అత్తమామ?
దుప్పటి కప్పుకొని మేసే మే మేకవు నువ్వు. నువ్వు తినకుండా ఎందుకుంటావు?
నేను తినలేదురా ప్రణతి, మా నాయనమ్మ మీద ఒట్టు చూడకట్లా.
నువ్వు ఉన్నోళ్ళ మీద ఎప్పుడు ఒట్లు వేసినావు అని పోయిన వాళ్ళ మీద నీ ఒట్లు ఎప్పుడు?
సరే కానీ ఏం ఏం చేస్తారు ఇంట్లో?
గప్పలు కొడుతున్నా, ఆడుకుంటున్నా
దా మా అత్తతోటి మా మామతోటి కలిపి దా.
సరే
అగో మా ఇంట్లోనైతే కలుస్తావు, నేను మీ ఇంట్లోనైతే కలవద్దా?
వదిలేసి అంత వచ్చి అంత చేస్తే కూడా వదిలేసి వెళ్ళిపోయినావు కదా.
ఎక్కడికి పోయినా ఎప్పుడు పోయినా?
వదిలేసి వెళ్ళిపోయినావు నేను నైట్.
పోలే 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 మళ్ళీ
మా ఇంటికా? మా ఇంటికి ఎందుకు ఇప్పుడు?
మీ ఇంట్లో నాకు పరిచయం, మా ఇంట్లో నీకు పరిచయం చేస్తా. ఇప్పుడు మా అమ్మ
ఫస్ట్ మీ ఇంట్లో చేయవయ్యో.
ఓయో లేరయ్యో, మా ఇంట్లో లేరయ్యో, ఊరు వెళ్ళిపోయినారయ్యో.
ఎందుకు ఎక్కిరిస్తున్నా? ఎందుకు ఎక్కిరిస్తున్నావు అట్లా?
ఎక్కిరిస్తే నేను చెప్తున్నా.
మా ఇంట్లో లేరు, ఊరు పోయిన ఊరు పోయినారు.
వేరు ఊరు పోయినారా? ఎప్పుడు పోయినారు? ఇంతకు ముందే కదా ప్రణతి అన్న మా ఇంట్లో మా మమ్మీ మా నాన్న అందరి గప్పలు కొడుతారని.
అది అప్పుడు, ఇది ఇప్పుడు.
అంటే రెండు నిమిషాలు వెళ్ళిపోయారు ఊరికి. బో
పరారు, ఉండరు ఇక్కడ ఇక్కడ వాళ్ళు. బో
అరే ఒకసారి చూసిస్తా, అవసరం లేదు, ఇంట్లో సంబంధం లేదు కదా.
అవసరం లేదు.
అంటే వదిలేస్తున్నావు కదా నన్ను.
వదిలేస్తున్నావా రాధిక?
ఆగరా ఆగరా,
వదిలేస్తున్నావా రాధిక?
ఓ వాలు వాలు నీ కన్నులే ఇవాళ నన్ను చూడగా.
మరి తక్కువ ఇవ్వమన్నప్పుడు ఇవ్వాలి కదా, దాంట్లో ఏం లేవన్నప్పుడు.
అన్నీ ఉన్నాయి రా.
ఏంది ఏమన్నా ఉన్నాయి?
అందులో నా గర్ల్ ఫ్రెండ్ నెంబర్ ఉంది,
ఏముంది?
నా ప్రాణం నెంబర్ ఉంది. మా ప్రాణం అంటే మా అమ్మ రా, మా అమ్మ మా గర్ల్ ఫ్రెండ్ అంటే నువ్వే కదా.
ఇంకా
ఇంకా
ఇంకేమనిపిస్తుంది? ఇంకొకసారి గారు ఇలాంటి తిక్కలేషాలు వేసినావు అనుకో కొడుకా, అస్సలు మంచిగా ఉండదు.
జాయ్ జాయ్.
నొప్పి వస్తుంది.
నొప్పి వస్తుంది అత్తిక్కన్నా కొడుక. అబ్బా
అరే మళ్ళీ ఊ అంటే గల పట్టుకుంటూ చెంపల పైన కొడుతున్నావు.
ఇది రోడ్డు అనుకుంటున్నావా ఇంకేమైనా అనుకుంటున్నావా? నాకు అర్థమైతలేదు.
మా అత్తగారు ఇల్లు.
అయిపోయా నీకు
టమాటో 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 ఇక్కడ నా పేరు మీద ఏం లేదు.
కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తాను ఏంది ఇక్కడికి వచ్చి నువ్వు రోడ్డు మీద.
అంటే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తే ప్రేమ పెరిగిపోతాను మా నాన్నమ్మ చెప్పింది నాకు.
గుమ్మాలంటూ కాటు కంటూ ఇంట ఎంట రాకు రాకురో నాయి బామ వాడ.
గిచ్చకు
గిచ్చుతా ఎందుకు గిచ్చొద్దు?
యాక్చువల్లీ నీకు ముచ్చట చెప్పాలి.
చెప్పు.
ట్యావ్ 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 కనిపిస్తున్నాడా కెమెరామ్యాన్?
ఏంటి
కెమెరా చూడు చూడు చూడు, నువ్వే కాదు నేను కూడా అప్పుడప్పుడు వీడియోలు చేయగలుగుతా.
అంటే ఇది మొత్తం ప్రాంకా?
ఏ ప్రాంక్ అది ట్రూ రా, కాకపోతే నీకు చెప్తున్నాడు కెమెరా ఉందని. నేను అంత మోసగా నీ కాదు కదా రాధిక, నేను కెమెరా లేదని చెప్పి రాధిక
రాధిక రాధిక రాధిక ఏంది రాధిక?
చెప్తున్నా చెప్తున్నా అంతే. అట్లా ఏం మన పని చేసి ఇట్లా చెప్పి చేస్తాం. చూడు బాబీ కెమెరామ్యాన్.
ఎందుకు అసలు నువ్వు ఎందుకు ఎందుకు పెట్టావు చెప్పకుండా చెప్పకుండా ఎందుకు పెట్టావు?
అరే రే
అది దానికోసమే కదా దానికోసమే కదా ఇంతగానం చేసినావు ఓవర్ యాక్షన్ నువ్వు.
చంపేసింది కాపాడండి. కాదు
అట్లా చెప్పకుండా పెట్టినందుకే కదా ఇంత ఓవర్ యాక్షన్ చేసావు.
అబ్బా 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 పెట్టకు పెట్టకు.
ఎర్రగా అయిపోతుంది, తెల్లగా ఉక్కి ఎర్రగా అయింది గైస్ చూడండి. లేకపోతే చెప్పకుండా చేస్తున్నాడు అంట, చెప్పకుండా. ఎర్రగా అయింది ఎర్రగైంది ఎర్రగైంది ముక్కు ఎర్రగైంది.
కళ్ళకి నీళ్ళు కారుతున్నాయి.
ఎగిరే స్వప్నాలే మనం.